Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీలిమని. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా బెల్లం గవ్వలను ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. పాకం పట్టకుండా బెల్లం గవ్వలను క్షణాల్లో చేసుకోవచ్చు. ఇలా చేయడం వలన ఈ బెల్లం gavvalu చాలా క్రంచీగా ఎక్కువ రోజుల పాటు నిలువ ఉంటాయి. ఈ బెల్లం గవ్వలను ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు ఫ్రెండ్స్, మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ బెల్లం గవ్వలను ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల వరకు మైదా పిండిని వేసుకోవాలి. మీకు మైదా పిండి వద్దనుకుంటే ఈ ప్లేస్లో గోధుమ పిండినైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల మైదా పిండికి పావు కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలండి. మీ దగ్గర యాలకుల పౌడర్ లేకపోతే రెండు లేదా మూడు యాలకులను వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్నాక వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బొంబాయి రవ్వని మైదా పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిటికెడంత ఉప్పు, అలాగే చిటికెడంత వంట సోడాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యిని కూడా వేసుకున్నాక మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ముద్ద చేస్తే మనకి ముద్దలా రావాలి. ఇన్ కేస్ మీకు ముద్దలా రాకపోతే మరి కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని మరోసారి మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ముద్దలా చేసి చెక్ చేసుకోవాలండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా ముద్దలా వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా ముద్దలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఈ పిండిని మరీ మెత్తగాను అలాగని మరీ గట్టిగాను కలుపుకోకూడదండి. సెమీ సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పిండినంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఈ పిండి మీద మూత పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి ఈ పిండినంతా బాగా కలుపుకోవాలి. ఇందులో మనం బొంబాయి రవ్వని వేసాం కాబట్టి పది నుంచి పదిహేను నిమిషాలు నానబెడితే బొంబాయి రవ్వ బాగా నాని ఎక్స్ట్రా వాటర్ని పీల్చుకుంటుంది. ఇప్పుడు ఈ పిండి మొత్తం కూడా చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. బాల్ సైజ్ పెద్దగా ఉన్న gavvalu కొంచెం మందంగా వస్తాయి కాబట్టి చిన్న చిన్న హుండల్లా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇలా అన్నీ చిన్న చిన్న హుండలు చేసుకున్నాక ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని gavvalu ప్రిపేర్ చేసుకోవాలండి. gavvalu ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ జాలిగరిటెను తీసుకున్నానండి. ఇలాంటి జాలిగరిటెలు అందరి ఇంట్లో ఉంటుంది కదండి. మన దగ్గర గవ్వలు చెక్క లేనప్పుడు ఇలా అయినా గవ్వలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా చక్కగా వస్తాయి. నా దగ్గర గవ్వ చెక్క లేదండి, అందుకనేసి నేను ఇక్కడ జాలిగరిటెను తీసుకున్నాను.
ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేసి స్లోగా తీస్తే గవ్వల షేప్లో వస్తుందండి. ఇంతేనండి, మనం చాలా ఈజీగా గవ్వలను ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదా ఎంత చక్కగా వస్తుందో. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఈ గవ్వలను పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ గవ్వలను ఫ్రై చేసుకోవడానికి మరో పక్కన స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మీడియంగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ ఈ విధంగా మీడియంగా హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గవ్వలన్నిటినీ వేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని పడితే అన్ని గవ్వలను వేసుకున్నాక వెంటనే టాన్ చేయకూడదండి. ఒక రెండు మూడు నిమిషాలు వదిలేసిన తర్వాత స్లోగా టాన్ చేసుకొని ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనం మైదా పిండి తీసుకున్నాం కాబట్టి ఇవి పెద్దగా కలర్ ఏమీ మారదండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యాక వీటిని ఒక జాలిగరిటలోకి తీసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇదే విధంగా మిగిలిన గవ్వలన్నింటినీ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా అన్నిటినీ ప్లేట్లోకి వేసుకున్నాక ఇప్పుడు ఒకటి నేను ఇక్కడ తుంచి చూపిస్తానండి. మనకి గవ్వలు అనేవి క్రిస్పీగా వచ్చాయో లేదో తెలుస్తుంది. మనకి ఇక్కడ గవ్వలు చాలా క్రిస్పీగా క్రంచీగా వచ్చాయండి. ఇప్పుడు వీటికి పాకం కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మూడు వందల గ్రాముల వరకు బెల్లంని వేసుకోవాలి. బెల్లం కరగడానికి రెండు మూడు టీ స్పూన్ల వరకు వాటర్ వేసుకోవాలండి. మరీ ఎక్కువగా వాటర్ని వేసుకునే అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకున్నాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని బెల్లం అంతా బాగా కరిగే వరకు కరిగించుకోవాలి. చూడండి, ఇలా బెల్లం కరిగిపోయాక ఒక పొంగు వచ్చాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గవ్వలను వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంటే పాకం గవ్వలకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం అంటే లైట్గా చల్లారాక కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా ఒక్కొక్క గవ్వలను సపరేట్ చేసుకుంటే గవ్వల పైన పొర అనేది చెరిగిపోకుండా చాలా బాగుంటుందండి. మనం ఇవి పూర్తిగా చల్లారాక గవ్వలను స్పూన్తో అలాగే కలిపితే గవ్వలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకనేసి గోరువెచ్చగా ఉండగానే ఇలా సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారాక గవ్వలు కరకరలాడుతూ టేస్టీగా రెడీ అవుతాయండి. ఇలా తయారు చేసిన ఈ bellam gavvalu ఏదైనా డబ్బాలో పెట్టి స్టోర్ చేస్తే నెల రోజుల వరకు స్టోర్ ఉంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే bellam gavvalu రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching. Support me friends. Thank you.